కర్నూలు జిల్లాలో వాడవాడల విప్లవ వీరుల 94వ వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల చిత్రపటాలకు పూలమాల వేసి ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ విప్లవ వీరులకు నీరాజనాలు అర్పించారు.
కర్నూలు జిల్లాలో వాడవాడలా భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల 94వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కర్నూలు పాత నగరంలోని జోహరాపురం సెడ్రక్ నగర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇంకులాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి అంటూ పెద్దపెట్టున నినదించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి విజయ రామాంజనేయులు, కేవీపీఎస్ ఓల్డ్ సిటీ అధ్యక్షులు రమణ మాట్లాడారు. కర్నూలు కొత్త బస్టాండ్ వద్ద ఉన్న ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యాలయం ముందు ప్రొఫెషనల్ స్టూడెంట్స్ నెట్వర్క్ ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎస్ఎఫ్ఐ మాజీ రాష్ట్ర సహాయ కార్యదర్శి టి నరసింహ, PSN జిల్లా కన్వీనర్ అమర్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఆదివారం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల వర్ధంతి సందర్భంగా కర్నూలు న్యూ సిటీ పరిధిలోని శ్రీరామ్ నగర్లో నరేంద్ర అధ్యక్షతన, సెరీన్ నగర్లో ఇమ్రాన్ అధ్యక్షతన, ముజఫర్ నగర్లో విజయ్ అధ్యక్షతన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి డివైఎఫ్ఐ న్యూ సిటీ కార్యదర్శి హుస్సేన్ బాషా, యూటీఎఫ్ జిల్లా నాయకులు హేమంత్ మాట్లాడారు.